కథ చెబుతా ఊకొడతారా? కథ చెబుతా ఊకొడతారా? అయితే చెబుతా, శ్రద్ధగా వినండి.
ఓకే.
అనగనగా ఒక ఊరిలో రాముడు, భీముడు అనే ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరూ ఒక మంచి స్నేహితులు. అయితే అందులో రాముడు అనే ఒక వ్యక్తి అప్పడాలు వేపుకుంటూ ఒక వ్యాపారం చిన్నది సాక్కుంటూ ఉంటాడు. అయితే భీముడు అనే ఒక అబ్బాయి చాలా పని చేయకుండా అశ్రద్ధగా ఉంటాడు. వాళ్ళ తల్లి తనకి పని చేసి తెచ్చి పెట్టేది. అయితే రాముడు ఎల్లప్పుడూ కష్టం కష్టం అని చెప్పి కష్టపడేవాడు. అయితే భీముడు ఒకసారిగా వాళ్ళ అమ్మ చనిపోయింది. అయితే చనిపోయిన తరువాత నేనేమి చేయాలిరా అని చెప్పి ఏడుస్తున్నాడు. అయితే రాముడు అనే వ్యక్తి చక్కగా పని చేసుకుంటూ డబ్బులు సంపాదించి దాచిపెట్టుకొని మంచిగా పెళ్లి చేసుకొని భార్య వీళ్ళందరూ ఉన్నాక మంచి బంగ్లా అన్ని కట్టుకొని ఉన్నారు. అయితే ఈ భీముడు అనేవాడు రోడ్ల మీద రోడ్డు ఊడ్చుకుంటూ ఇలా పని చేసుకుంటూ ఉంటే ఒకరోజు ఆ రాముడు అనే వ్యక్తి వచ్చాడు. వచ్చి కారులో వచ్చి చూశాడు. వచ్చి అరే అక్కడ ఊడు అనేసరికి చూస్తే కిటికీ అద్దం తెరిచి చూశాడు. చూస్తేనేమో నువ్వేంటి ఇక్కడ ఇలా పని చేసుకుంటున్నావు అంటే మా అమ్మ చనిపోయింది, మా అమ్మ చనిపోయిన తర్వాత నుంచి నేను ఇలా పని చేసుకుంటున్నాను అని చెప్తాడు. అందుకే ఎప్పుడు కష్టపడాలో అప్పుడే కష్టపడాలి, తర్వాత సుఖపడగలము అని చెప్పి చెప్తాడు. నీ మాట ఆ రోజు వినలేదు కాబట్టే నేను ఈ రోజు ఇలా ఉన్నాను, నువ్వు కష్టపడ్డావు కాబట్టి ఆ రోజు ఇంత సుఖపడుతున్నావు ఇప్పుడు అని చెప్తే, అవును ఎప్పుడైనా ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే చేయాలి, అశ్రద్ధ చేయకూడదు, ఒకళ్ళ మీద ఎప్పుడైనా నమ్మకం ఉండకూడదు అని చెప్పి చెప్తాడు. ఈ కథలో నీతి ఏంటో చెప్పండి.
ఎప్పుడు పని అప్పుడే చేయాలి.
ఈ కథలో నీతి ఏంటో చెప్పండి. ఎందుకు భీముడు ఇలా అప్పుడు కష్టపడకుండా ఇప్పుడు ఇలా ఎందుకు పని చేసుకుంటున్నాడు?
మీద ఆధారపడి.
రాముడు ఎందుకు ఇప్పుడు ఇలా ఇంత మంచి బంగ్లాలో కారులో తిరుగుతున్నాడు? వెరీ గుడ్, మీరు కథ చాలా బాగా విన్నారు.